మనం ముందు విన్నాం. ఇప్పుడు ఇక్కడ మనం గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో నా జనులారా ఏం చేయండి, మీరు నా మాటను ఆలకించండి.
నా మాట ఆలకి ఆలకి
రెండవది అంటాడు, ఆ నా జనులారా
నా జనులారా నాకు చెవియొగ్గిడి, ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును,
ఆ ఉపదేశము నా యొద్ద బయలుదేరుచు ఉన్నది,
జనులకు వెలుగు కలుగునట్లుగా
జనులకు వెలుగు కలుగునట్లుగా.
నా విధిని నియమించు.
ఆ ఏం చేస్తున్నట్ట? ఉపదేశం అంటే ఏంది? దేవుని వాక్యము బయలు వెలుచున్నది, దేవుని వాక్యము బలపరుస్తున్నది, దేవుని వాక్యము అనేకులను ఆశీర్వాదకరంగా మారుస్తూ ఉన్నది. నిజంగా మనం ఆయన మాటను మనం వింటే, ఆయన వాక్యమును మనం గైకొంటే, వాక్యం మన జీవితంలో ఎంతో నెమ్మదిగాను ఆశీర్వాదకరంగాను మన కుటుంబంలో దేవుడు అనుగ్రహిస్తాడు. ఈరోజు మనము ఈ వాక్యం వింటున్న మన జీవితంలో కూడా ఆయన వెలుగులోనికి మనం నడిపించబడాలంటే దేవుని వాక్యం మనం ఏం చేయాలంట? వినాలి. అవునా? అవునా? అట్లా వాక్యానుసారంగా జీవించినప్పుడు ఆ దేవుని మాటలు మనల్ని బలపరుస్తున్నాయి. ఈరోజు మన జీవితంలో కూడా ఒక వాక్యాన్ని చదువుకుందాం, నేను ముగిస్తా కదా. కీర్తన యాభై అధ్యాయం ఏడవ వచనం చదవండి, సమయం లేదు కాబట్టి యాభై అధ్యాయం ఏడవ వచనం.
నా జనులారా, నేను మాటలాడబోవుచున్న
ఆ నేను మాట్లాడబోచున్న ఆలకించుడి, ఆలకింపుము.
ఇశ్రాయేలు ఆలకింపుము. నేను దేవుడను, నేను దేవుడను, నేను నీ మీద సాక్ష్యము పలికెదను.
నేను దేవుడను, నేను దేవుడను, నేను నీ మీద సాక్ష్యం పలికేదనా, ఆ నీ బలుల విషయమై నేను గద్దించటం లేదు, నీ దహన బలులు నిత్యము నా ఎదుట కనబడుచున్నవి.
నీ బలుల విషయమై నేను నిన్ను గద్దించుట లేదు. నీ దహన బలులు నిత్యము నా ఎదుట కనబడుచున్నవి కనబడుచున్నవి.
ఆ ఆ
నీ ఇంట నుండి కోడినైనను నీ మందలో నుండి పొట్టేలనైనను నేను తీసుకొనెను.
ఆ ఆ ఆ
అడవి మృగములన్నీయు వెయ్యి కొండల మీద పశువులన్నీయు నీవే కదా,
ఆ అవన్నీ కూడా ఎవరి అంట?
నావే కదా.
నావే కదా, అన్నీ అనుగ్రహించింది నేనే కదా. మీరు నా మాట ఆలకించండి. ఆయన ఏం కావాలంటున్నాడంటే ఆయన మాటను ఆలకించడమే కోరేది. ఆయన ఏమి కోరట్లా. మన దగ్గర పాడతారుగా, వేలాది నదులంతా విస్తార తైలం నీకిచ్చిన చాలునా, వేలాది నదులం నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నీకిచ్చిన చాలు. హల్లెలూయా. సమయం లేదు. అవునా? గర్భఫలమైన నా జ్యేష్ఠపుత్రుడు నీకు ఇచ్చినా కూడా చాలు. ఏమి ఇచ్చి రుణం తీర్చలేవు. ఆయన ఏమి మన దగ్గర కోరుతున్నాడంటే మన పాత రోత హృదయాన్ని ఆయన కోరుతున్నాడు. ఈరోజు మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ నూతన సంవత్సరంలో మొదటి వారంలో ఉన్న మన జీవితంలో దేవుడు మన దగ్గర నుంచి కోరుతుంది ఏంటంటే, మనం ఆయన్ను స్తుతించడము, ఆయన మనం ఘనపరచడము, ఆయన్ను ఆరాధించటము, ఆయన మహిమపరచటము, ఆయనకి ఇవ్వాల్సిన సమయము ఆయనకి ఇచ్చుట మనం దగ్గర నుంచి ఆయన కోరుతున్నాడు. అవునా? మన దగ్గర నుంచి ఆయన కోరేది ఏంటంటే, మనము దేవునికి ఇవ్వాల్సిన సమయము ఆయనకి ఇచ్చినప్పుడు, ఆయన మనము ఆయన సన్నిధిలో స్తుతించినప్పుడు, సమయం అనక అసమయం అనక ఆయన మనం ఘనపరుస్తున్నప్పుడు, అన్నిట్లో దేవుడు మనం ఘనపరిచినప్పుడు, అవన్నీ ఇచ్చినప్పుడు దేవుడు మన నుంచి ఆశించింది ఏంటి తెలుసా? మనల్ని ఆశీర్వదించడానికి. అర్థమవుతుందా? సంవత్సరానికి ఎన్ని ఆదివారాలు చెప్తారా?
యాభై రెండు.
యాభై రెండు వారాలు. యాభై రెండు వారాల్లో ఎన్ని ఆదివారాలు చర్చికి వెళ్ళావు? ఆహా, త్వరగా టైం అయిపోతుంది. యాభై రెండు వారాల్లో ఎన్ని ఆదివారాలు చర్చికి వెళ్ళావు? యాభై రెండు శుక్రవారాల్లో ఎన్ని వారాల్లో చర్చికి వెళ్ళావు? యాభై రెండు శనివారాలు ఎన్ని వారాలు చర్చికి వెళ్ళావు? లెక్క అండి. మంగళవారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, నాలుగు రోజులు. యాభై రెండు యాభై రెండు నాలుగు యాభైలు రెండు వందలు, నాలుగు రెండు ఎనిమిది, అంటే యాభై ఎన్ని ఎన్ని వచ్చినప్పుడు రెండు వందల పదహారా?
రెండు వందల పదహారు.
ఎనిమిది రోజులు. మరి రెండు వందల ఎనిమిది రోజులు ఒక సంవత్సరానికి వచ్చి రెండు వందల ఎనిమిది రోజుల్లో మనం దేవుని సన్నిధిలో ఒక పావుల వంతు ఎల్లున్నామా? ఇది దేవుడు మన నుంచి కోరుకుంటుంది. ఎన్ని రోజులు మనం దేవుని స్తుతించాం? ఎన్ని శుక్రవారాలు మిస్ అయ్యి ఉంటాం? ఎన్ని మంగళవారం వారపు కొడుకులు మిస్ అయ్యి ఉంటాం? ఎన్ని శనివారం విజ్ఞాపనలు మిస్ అయ్యి ఉంటాం? ఇవన్నీ తలపోసుకుంటే దేవుడు రేపు మనల్ని అడిగినప్పుడు, అయ్యా నువ్వు బాప్తిసం తీసుకుని రక్షించబడి ఎన్ని సంవత్సరాలు అంటే, నేనా పాస్టర్ గారు ఏ దేవునితో ఏమంటావు? నేనా పదిహేను సంవత్సరాలు. అమ్మో పదిహేనా? మరి రక్షించబడ్డావు పదిహేను సంవత్సరాల్లో నువ్వు ఎన్నిసార్లు ఆరాధించావు అడిగితే ఏం చెప్పగలవు? పదిహేను సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు ఎన్ని రోజులు నువ్వు బలా తీసుకున్నావు? పదిహేను సంవత్సరాల్లో ఎన్ని రోజులు నువ్వు విజ్ఞాపన చేశావు? దేవునికి మన గురించి కోరేది అదేనండి. ఆయన స్తుతించడమే ఆయన కోరుతున్నాడు, ఆయన మన ఘనపరచడమే కోరుతున్నాడు. ఇన్ని రోజుల్లో దేవునికి ఇవ్వాల్సిన సమయం ఎన్ని ఇచ్చావు? రెండు వందల ఎనిమిది రోజుల్లో దేవునికి మనము టాలీ వేసుకుంటే, కాటగను చూసుంటే కనీసం సగం కూడా దేవుని సన్నిధికి వెళ్ళిన రోజులు ఉండొచ్చేమో. దేవునికి మనం ఏం చెప్పగలం లెక్క రేపు? అవునా? అందుకే యోబు భక్తుడు అంటాడు, నేను రాజు, నేను ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ మాట చదవండి, నేను ముగిస్తా, చివరి మాట. యోబు గ్రంథం త్వరగా ముప్పై ఒకటో అధ్యాయమైనా గుర్తుందా? త్వరగా.
నా అడుగుల లెక్క
నా అడుగుల లెక్క అధ్యాయం వచ్చింది చెప్పమ్మా.
ముప్పై ఒకటి ముప్పై ఏడు.
ముప్పై ఒకటి ముప్పై ఏడు. నా అడుగుల లెక్క ఆయనకు తెలియజేసేదను, నేను రాజు వలె ఆయన దగ్గరికి.
ఆయనకు తెలియజేసేదను, రాజు వలె నేను ఆయన దగ్గరికి వెళ్ళేదను వెళ్ళేదను.
అబ్బో ఏంటంట, నా అడుగుల లెక్క నేను ఆయన తెలియజేస్తా. అవునా? చర్చికి ఎన్ని రోజులు పోయింది చెప్పగలుగుతా, ఎన్నిసార్లు ఆరాధించి చెప్పగలుగుతా, ఎన్నిసార్లు విజ్ఞాపన చేసి చెప్పగలుగుతా, ఎన్నిసార్లు వారపు కొడుకులు వెళ్ళి ప్రభువుని మహిమపరిచి చెప్పగలుగుతాను అంటున్నాడు భక్తుడు. నా అడుగులు లెక్క నేను ఆయనకి తెలియజేస్తా, అయితే నేను రాజులాగా పోతానంట. అవునా? దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం రాజులాగా పోవాలంటే మనం మన తండ్రి ఎవరండి? మన తండ్రి రాజు. అవునా? రాజు పిల్లలు అమ్మ అల్లే చెప్పండి ఒకసారి, రాజు పిల్లలు రాజులేగా.
హల్లెలూయా.
మరి మనం రాజు దగ్గరికి రావాలంటే మనం ఎంతగా స్తుతించాలా? అవునా? అంతగా ఘనపరిచినప్పుడు, అంతగా ఘనపరిచినప్పుడు, స్తుతించినప్పుడు ఈరోజు ఈ మొదటి వారంలో, మొదటి నెలలో, మొదటి వారంలో, మొదటి వారంలో మనం చేరాము. అర్థమవుతుందా? ఈ వారంలో దేవుడు మనకి ఎన్ని చేసిన మేలును ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇక నుంచైనా దేవునికి ఇవ్వాల్సిన సమయం, విజ్ఞాపన, వారపు కొడుకులు దేంట్లో మనం మిస్ కాకూడదు. ఏంట్లో మిస్ అయిపోయినా కూడా ఎవరికి వారే మనము బాధ్యులు. నేను ఇప్పుడు రోజు ప్రార్థనకు పోలేకపోయినాకు నేను రేపు దేవునికి చెప్పాలి లెక్క. ఇప్పుడు నేను చెప్పలేదనుకో, రేపు నేను దేవుడు అడుగుతాడు. రేపు దేవుడు అడిగినప్పుడు నేనేం చెప్పగలను? నేను చెప్పాను కదా అయ్యా, నేను చెప్పాను అయ్యా, నీకు స్తోత్రం, నన్ను అడగొద్దు అంటా నేను. హల్లెలూయా. అంతే కదా, దేవునికి చెప్పాల్సింది మనం చెప్పాలి. చెప్పకపోతే వాక్యం సెలవిస్తుంది, వారు విన్నా వినకపోయినా వారికి చెప్పండి. వారు తెలుసుకుంటే తెలుసుకుంటారు, తెలుసుకోవద్దు మన పద్ధతి కాదు. అందుకే వాక్యం సెలవిస్తుంది, దేవుని సన్నిధిలో ఎన్ని రెండు వందల ఎనిమిది రోజుల్లో మనం ఎంత సమయం దేవునికి ఇచ్చామనేది ఒకసారి ట్రాలీ చేసుకుంటే ఆ సమయంలో మనం దేవునికి సమయం ఇవ్వాల్సింది చాలా పోగొట్టుకున్నాం. అందుకే పోగొట్టుకున్నామని కోల్పోయినవన్నీ తిరిగి నాకు ఇవ్వాలంటే ఈ నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలు మన కుటుంబంలో మనం పొందుకోవాలంటే వీటన్నిటిని తలపోసుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుని ఆశీర్వాదం కొరకు ఎదురు చూసి సమయం అనక సమయానికి ప్రభువును స్తుతిద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.